సంగారెడ్డి మండలంలోని eshvarapuram ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో కొలువై ఉన్న సప్తప్రాకారయుత శ్రీ durga భవానీ అమ్మవారి ఆలయ ఇరవై నాలుగో వార్షికోత్సవాలు ఐదవ రోజు గురువారం వేదోక్తంగా జరిగాయి. శృంగేరి దక్షిణామ్నాయ శ్రీ శారదా పీఠ జగద్గురువులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి, శ్రీ విధుశేఖర తీర్థ మహాస్వామి వార్ల పరిపూర్ణ ఆశీస్సులతో, సదానంద ఆశ్రమ పీఠాధిపతి సద్గురు శ్రీ మదనానంద సరస్వతీ స్వామివారి మంగళాశీస్సులతో, ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆధ్వర్యంలో, బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ వైదిక నిర్వహణలో ఇవాళ ఉదయం వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ లోక కళ్యాణార్థం సహస్ర లింగార్చన, శతచండీ మహాయాగము, వేలాదిగా పాల్గొన్న భక్తుల అమ్మవారి నామ స్మరణల నడుమ మహాపూర్ణాహుతిని గావించారు. అమ్మవారి మహాప్రసాదంగా జీడిమెట్లకు చెందిన సరిపల్లి భవశ్రీజ, కోటిరెడ్డి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమర్పణ చేశారు. జగన్మాత, అఖిల లోకాధీశ్వరి, పిలిస్తే పలికే చల్లని తల్లి సప్తప్రాకారయుత శ్రీ durga భవానీ అమ్మవారి వార్షికోత్సవ వేడుకలను భక్తులు అత్యంత నియమ నిష్ఠలతో నిర్వహించారు. ఐదు రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగిన అమ్మవారి వార్షికోత్సవ వేడుకలలో పాల్గొన్న భక్తులకు మరియు భగవత్ బంధువులందరికీ అమ్మవారి పరిపూర్ణమైన ఆశీస్సులు ఉండాలని సప్తప్రాకారయుత శ్రీ durga భవానీ ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆకాంక్షించారు. ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయంలో ముడుపు కట్టి కోరి మొక్కినంతనే ధర్మబద్ధమైన కోర్కెలు నెరవేరుతాయని ఇక్కడకు వచ్చే భక్తుల ప్రగాఢ విశ్వాసం. వివాహం, సంతానం, విద్య, ఉద్యోగం, విదేశీయానం, అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఈ ఆలయంలో ముడుపు కట్టి మొక్కుకున్నంతనే కోరిన కోర్కెలు తీరినవారు తమ మొక్కులు తీర్చుకునేందుకు వేలాది మంది భక్తులు శ్రీ durga భవానీ అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తుంటారు. అఖండ నామ సంకీర్తనలు, అఖండ భజనలు, వేద పండితుల వేద మంత్రఘోషలు, భక్తుల అమ్మవారి నామ స్మరణలతో eshvarapuram గ్రామం ఆధ్యాత్మిక సందడితో కనిపించింది.